హాయ్, నమస్తే అండి. ప్రతి ఒక్కరికి ఫోర్ టైప్స్ ఆఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు ఉండాలండి కంపల్సరీగా. ఎందుకంటే నౌ డేస్లో ఈ నాలుగు ఎందుకు కంపల్సరీ అని చెప్తానంటే, ఫస్ట్ పాలసీ ఎట్లా ఉండాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ. ఈ health insurance policy minimum ten lakhs వరకు ఉండాలండి. ప్రజెంట్ ఉన్నటువంటి మెడికల్ ఎక్స్పెండిచర్ దృష్టిలో పెట్టుకుని టెన్ ల్యాక్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇందులో చాలా kinds of illness cover cover అవుతుంది. అయితే ఎవరు తీసుకోవాలంటే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళ నుంచి థర్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఈ పాలసీ తీసుకోవడం అనేటువంటి తక్కువ ప్రీమియం తోటి టెన్ ల్యాక్స్ ప్రీమియం మీకు వస్తుందండి. అయితే ఇంట్లో ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, హెల్త్ పాయింట్ హెల్త్ పాయింట్లో హాస్పిటలైజ్ అయినప్పుడు more than twenty four hours ఉంటే వాళ్ళకు ఎక్స్పెండిచర్ వాళ్ళ క్లైమ్లో ఉన్న ప్రకారంగా వాళ్ళు ఇమీడియట్గా మీకు రియంబర్స్మెంట్ జరుగుతుంది. అదే మన పాకెట్లో కట్టాలంటే చాలా కష్టం కదండి. అందుకని ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ పాలసీ ఉండాలి. ఈ రెండోది అంటే term policy. Term policy with critical illness ఉండాలి. ఇది ఎంతవరకు ఉండాలంటే వన్ క్రోర్ వరకు ఉంటే మంచిది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి వీళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు కూడా ఈ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ప్రీమియం తక్కువ ఉంటుంది, మీరు ఈజీగా కట్టుకోగలరు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఏదైనా అయితే జరగకూడదు జరగడం జరిగితే మీ ఫ్యామిలీ రోడ్డు మీద రాకుండా ఈ వన్ క్రోర్ రూపీస్ మీ ఫ్యామిలీకి ఉపయోగపడి ఫైనాన్షియల్గా మంచి సపోర్ట్గా ఉంటుంది. అలా కాకుండా మీరు హాస్పిటల్ అయిన అయిన తర్వాత కొంత అమౌంట్ ఎక్స్పెండిచర్ కావాలనుకున్నా కూడా ఈ యొక్క టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ కొన్ని పాలసీలు కూడా కవర్ అవుతాయి. పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఇది ఇది కూడా ప్రతి ఒక్కరికి ఉండాలండి. ఇది ఎలా ఉండాలంటే, మాకు ఎందుకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కదా, ఈ యొక్క యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఎందుకు అంటారు. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వేరు, హెల్త్ ఇన్సూరెన్స్ వేరు. హెల్త్ ఇన్సూరెన్స్ ఓన్లీ హెల్త్ కైనా ప్రాబ్లం వస్తేనే అది చేస్తుంది. ఈ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయినా జరగకూడదు, బైక్ మీద వెళ్ళి పడిపోయారు, ఏదో చిన్న నాట్లు పడ్డది, దాన్ని కుట్లు కట్టాలనుకోండి. కుట్లు కట్టేసి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. ముప్పై వేలు నలభై వేలు ఖర్చు అవుద్ది. ఆ అమౌంట్ వాళ్ళు వాళ్ళు ఎవరు హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు. కానీ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వాళ్ళు ఈ అమౌంట్ కవర్ చేస్తారు. అందుకోసం ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఇదే కాకుండా ఇంకోటి లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉండాలి. లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు ఉండాలంటే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఎవరైనా లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే, మెచ్యూరిటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే, ట్వంటీ కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే, at the age of fifty years ఆ యొక్క lump sum forty lakhs thirty lakhs ఆ అమౌంట్ మీ యొక్క పిల్లలకి మ్యారేజ్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ దీనికన్నా మీకు ఉపయోగపడుతుంది. అందుకని instead of going for taking loan, this is better కదండి. So forty five fifty years అవ్వగానే మీకు లంసమ్ అమౌంట్ మీకు వస్తుంది కాబట్టి ఆ అమౌంట్ మీ యొక్క పిల్లలకి మ్యారేజ్ ఉపయోగపడుతుంది. సో నా ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కూడా ప్రతి మనిషి ఎంప్లాయీ కానీ ఎవరైనా బిజినెస్ మ్యాన్ కూడా ఈ నాలుగు పాలసీలు ఉండటం వలన మీరు మీరు ఉన్నప్పుడు ఏ విధంగా బతికారో మీ ఫ్యామిలీ కూడా అదే విధంగా ఫ్యామిలీ లీడ్ చేస్తారు. సో మనిషి మనం తీసుకురాలేం కానీ ఫైనాన్షియల్గా కొంత అమౌంట్ మనం ఈ ఇన్సూరెన్స్ రూపంలో మనం ఇస్తే మన ఫ్యామిలీ కొంత ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క ఫ్యామిలీని నెక్స్ట్.
లీడ్ చేయాలంటే వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తారని నా ఉద్దేశం అండి. అందుకనే నా రిక్వెస్ట్ అంటే అందరినీ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే ఎఫోర్డ్ చేయగలుగుతారో వాళ్ళందరూ కూడా ఈ నాలుగు పాలసీలు ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి, టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉండాలి, లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఈ నాలుగు పాలసీలు ఉంటే వాళ్ళు కోటీశ్వరులు కింద లెక్కండి. Thank you very much.